హాయ్, హలో, నమస్కారం అండి. All of you, how are you అండి? నా ఆల్ వ్యూయర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి thank you very much అండి. నా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటున్నానండి. ముందుగా యూనివర్స్కి thank you చెప్పుకుందామండి. Thank you universe, thank you gratitude, thank you angels, thank you divine. ఓం నమ శివాయ. మీకు ఆ శివయ్య యొక్క బ్లెస్సింగ్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మీ నో కాంటాక్ట్లో ఉన్న మీ పర్సన్ యొక్క current energies A to Z వరకు ఉన్న పర్సన్స్ యొక్క లెటర్ వైజ్ రీడింగ్ అనేది మనము చెప్పుకుందామండి. దాని గురించి ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాము. ఈ రీడింగ్ను మేల్ అయితే ఫీమేల్గా, ఫీమేల్ అయితే మేల్గా తీసుకోండి. ఇది వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి వర్తిస్తుందండి. ఇది ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని కూడా మనము ఇంప్లిమెంట్ అనేది చేసుకోవచ్చండి. ఇది మనము మనకు ఎలా రెజనేట్ అవుతుందో అలాగైతే ఈ వీడియోని ఇంప్లిమెంట్ అనేది చేసుకోవచ్చండి. మీకు ఈ రీడింగ్ అనేది రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా స్వీకరించండి. మీ రీడింగు కాకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఏ లెటర్ వ్యక్తి యొక్క పర్సన్స్ నో కాంటాక్ట్లో సెపరేషన్లో ఉన్న మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ అయితే ఈరోజు చాలా పాజిటివ్గా ఉన్నాయండి. తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ అయితే మీ దగ్గరికి రావాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. ఈ తనకి థర్డ్ పార్టీ దగ్గర నుంచి వెళ్ళి అయితే చాలా పెయిన్స్ అనేది తనని కత్తులతోటి పొడిచినలాగా మీ పర్సన్ అయితే అక్కడ అలాంటి సిచ్యువేషన్స్ అన్నీ ఫేస్ చేయడం వల్ల తనకి మీ దగ్గరికి రావాలని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. బి లెటర్ వారి యొక్క పర్సను తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చాలా ఎంజాయ్గా, హ్యాపీగా, జాలీగా ఉన్నారండి. మీ పర్సన్స్కి మీకు ఈ సిచ్యువేషన్ కావాలనే మీ పర్సన్ అయితే మీకు కల్పించారండి. మీ పర్సన్ అయితే ఒక ప్లేయర్ అండి. ప్లేయర్ ఎనర్జీలో ఉండి మీకు ఈ no contact situation, separation situation అయితే మీ పర్సన్ అయితే కల్పించారండి. సి లెటరు వారి పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఈరోజు చాలా బాధపడుతూ ఉన్నారండి.
సి.
తను మీతోటి ప్యాచప్ కావాలని మీ పర్సన్ అయితే మీ దగ్గరికి రావాలని మీ పర్సన్ అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. మీ దగ్గరికి రావడం కోసం మీ పర్సన్ అయితే తన మనసులో ఆలోచనలు అనేటివి వారికి మీతో ఉండాలని, మీతో స్పెండ్ చేసిన క్షణాలు అయితే మీ పర్సన్కి అయితే గుర్తొస్తున్నాయండి. తను త్వరలో మీతోటి రీయూనియన్ కావాలని మీ పర్సన్ అయితే చూస్తూ ఉన్నారండి.
డి లెటర్ వారి యొక్క పర్సను తను ఈరోజు తన థర్డ్ పార్టీ తోటి చాలా హ్యాపీగా గడపడము, తన ఫ్యామిలీ తోటి తన ఫ్రెండ్స్ తోటి చాలా ఎంజాయ్మెంట్ చేయడం అయితే చేస్తూ ఉన్నారండి. తను మళ్ళీ మీతోటి ఇలాంటి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ క్రియేట్ చేసి తన లైఫ్ తను చూసుకొని చాలా హ్యాపీగా ఉండాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి.
ఈ లెటర్ వారి
యొక్క పర్సను తన థర్డ్ పార్టీ తోటైతే చాలా ఎంజాయ్గా ఉన్నారండి. తనకి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే మీ పర్సన్కి అయితే లేదండి. తన ఎంజాయ్మెంట్ తన లైఫ్ తనైతే చూజ్ చేసుకున్నారండి. ఎఫ్ లెటర్ వారి యొక్క పర్సను తను తన నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ అయితే తన వర్క్ పైన చాలా ఫోకస్ అనేది చేసేసి తనకి మీరు గుర్తుకు రాకుండా ఉండడానికి, తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్, బాధ కలిగించిన సిచ్యువేషన్స్ అనేటివి ఎలాంటివి గుర్తుకు రాకుండా తను అయితే లోన్లీనెస్ తోటైతే మీ పర్సన్ అయితే ఉంటున్నారండి. జీ లెటర్ వారి యొక్క పర్సను మీ పర్సన్ అయితే మీ దగ్గరికి రావాలని, మీతోటి ప్యాచప్ కావాలని, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది రిమూవ్ చేయాలని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. తను మీ నెంబరు బ్లాక్లో నుంచి తీయబోతున్నారండి. హెచ్ లెటర్ వారి యొక్క పర్సను తను మీకు లవ్ ఎక్స్ప్రెస్ చేయాలని మీ పర్సన్ అయితే తన మనసులో అనుకుంటున్నారండి. హెచ్ లెటర్ వారి యొక్క పర్సను తను మళ్ళీ మీ లైఫ్లోకి ఎంట్రీ కావాలని మీ పర్సన్ అయితే చూస్తూ ఉన్నారండి. తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది క్లోజ్ చేసేసి మీ లైఫ్లోకి మళ్ళీ మీతోటి రీయూనియన్ కావాలని మీ పర్సన్ అయితే చూస్తూ ఉన్నారండి. I letter వారి యొక్క పర్సను తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో తను చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారండి. తనకి మీకు చేసిన దానికి ఇప్పుడు మీ పర్సన్ అయితే రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారండి. జే లెటర్ వారి యొక్క పర్సను తను తన ఈ నో కాంటాక్ట్ సెపరేషన్ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ అయితే తన వర్క్ ప్లేసెస్లో, తనకి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో, తన ఫ్యామిలీ మెంబర్స్తో తను చాలా క్రిటికల్ పొజిషన్లో అయితే ఉన్నారండి. మీకు చేసిన దానికి రిగ్రెట్గా పశ్చాత్తాప ఫీల్ తోటి అయితే తన మనసులో క్షమాపణ అనేది మిమ్మల్ని అయితే కోరుకుంటూ ఉన్నారు. తను మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు, కానీ తన ఫ్యామిలీ మెంబర్సు, తనకు సహకరించడం లేదండి. అందువల్ల మీ పర్సన్ మీతోటి రీయూనియన్ కాలేకపోతున్నారు.
K letter
వారి యొక్క పర్సన్ తను మీతోటి మళ్ళీ ప్యాచప్ కావాలని, రీయూనియన్ కావాలని, మీతోటి హ్యాపీ ఫ్యామిలీ అయితే మీ పర్సన్ అయితే ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారండి. తనను ఇలాంటి సిచ్యువేషను నుంచి రిమూవ్ కావాలని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. తను అక్కడి నుంచి మూవ్ ఆన్ అయి మీతోటి రీయూనియన్ కావాలని మీ పర్సన్ అయితే చూస్తూ ఉన్నారు.
L letter
వారి యొక్క పర్సన్ సపరేషన్లో ఉన్న మీ పర్సన్ అయితే మళ్ళీ మీ దగ్గరికి రావాలని, మీతోటి కాంటాక్ట్లోకి రావాలని మీ పర్సన్ అయితే చూస్తూ ఉన్నారు. తను మీ నెంబర్ని బ్లాక్లో పెట్టేసిన మీ నెంబర్ని బ్లాక్లో నుండి తీసేస్తారంట, మీతోటి మాట్లాడతారంట. తనకి ఎవ్రీ మినిట్ ఎవ్రీ సెకండ్ మీ పర్సన్ అయితే మిమ్మల్ని తలుచుకుంటున్నారంట. తన మళ్ళీ మీతోటి రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారండి.
M letter
వారి యొక్క పర్సన్ మీ పర్సన్ అయితే మళ్ళీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండాలనే కోరుకుంటూ ఉన్నారండి. మీతోటి రీయూనియన్ ఇలాంటి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది తనే క్రియేట్ చేశానని, తనే స్వతహాగా ఇలాంటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న అక్కడే ఉంటేనే నాకు ఫైనాన్షియల్గా నేను వెల్ సెటిల్గా ఉంటానని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. తనకి ఈ సిచ్యువేషన్ అనేది తనంతట తానే మీకు కల్పించానని మీ పర్సన్ అయితే మిమ్మల్ని ఇలా చేసినందుకు తను తన లైఫ్ తను చూసుకొని ఎంజాయ్మెంట్ తన లైఫ్లో తను ఎంజాయ్ చేస్తున్నారు. కానీ మీరేమైపోతారని మీ పర్సన్కి అయితే ఆలోచన అయితే లేదండి. ఎన్ లెటర్ వారి యొక్క పర్సన్ తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చాలా బాధలు అయితే పడుతున్నారండి. తనకి మీరు చాలా గుర్తొస్తున్నారు. కానీ అక్కడి నుండి మీ దగ్గరికి మీ పర్సన్కి తిరిగి వచ్చే అవకాశం లేనట్టుగా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారండి. మీ పర్సన్ అయితే చాలా బాధపడుతున్నారు. ఓ లెటర్ వారి యొక్క పర్సన్ తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో జాలీగా హ్యాపీగా తన మీ పైన పెట్టాల్సిన ఎఫర్ట్స్ అన్నీ అక్కడ పెట్టేసి చాలా హ్యాపీగా జాలీగా తన లైఫ్ తను గడిపేస్తున్నారండి. పి లెటర్ వారి యొక్క పర్సను తన ఫ్యామిలీ తోటి అయితే తను చాలా ఇబ్బందులు అనేటివి పడుతున్నారండి. తన ఇలాంటి థర్డ్ పార్టీ తన ఫ్యామిలీయే తనకు థర్డ్ పార్టీ అండి. అందువల్ల తను మీతోటి ప్యాచప్ కాలేకపోతున్నారు. తను మీ పైన చాలా ఫీలింగ్స్ ఎమోషన్స్ అనేటివి కలిగి ఉన్నారండి. కానీ తను మీతోటి రీయూనియన్ అనేది కోరుకుంటున్నారు. తన ఫ్యామిలీ అందుకు సహకరించడం లేదండి. అందువల్ల మీ పర్సన్ అయితే చాలా ఏడుస్తున్నారండి. మీ పైన లవ్ అనేది తన మనసులో మీతోటి మాట్లాడుకుంటూ మీ పర్సన్ అయితే మీ పైన లవ్ ఎమోషన్స్ అనేటివి ఎక్స్ప్రెస్ చేసుకుంటూ ఉన్నారు. తను సాధ్యమైనంత వరకు ఒంటరి జీవితాన్ని గడుపుతున్నారండి. తనకు మీరైతే ఎవ్రీ మినిట్ అయితే గుర్తుకొస్తున్నారండి.
క్యూ లెటర్ వారి యొక్క పర్సన్స్ తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చాలా బాధలు అయితే ఫేస్ చేస్తున్నారండి. ఆర్ లెటర్ వారి యొక్క పర్సను తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చాలా హ్యాపీగా జాలీగా డబ్బు కోసం వెళ్ళడం అయితే జరిగిందండి. వారి యొక్క పర్సను చాలా రిచ్ లైఫ్ అయితే చూడొచ్చని వెళ్ళారు. కానీ మీ పర్సను ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చాలా కష్టపడుతున్నారు. మీ పర్సన్ పరిస్థితి అయితే ఎలా ఉందంటే కక్కలేక మింగలేక అనేలాగా ఉందండి. తను మీకు ఎలాగైతే ఇలాంటి సిచ్యువేషన్ కల్పించాడో మీ పర్సన్ కూడా అదే పరిస్థితి అయితే వచ్చేసిందండి. ఎస్ లెటర్ వారి యొక్క పర్సను తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎంజాయ్ చేయొచ్చని చాలా మిమ్మల్ని అయితే ఇలాంటి నో కాంటాక్ట్ సిచ్యువేషన్, సఫరేషన్ సిచ్యువేషన్లోకి నెట్టేశారండి. అందువల్ల మీ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా బాధ పెట్టినందుకు థర్డ్ పార్టీ వారు వారిని చాలా బాధలు అయితే పెడుతున్నారు. మీకు ఏవైతే ఇచ్చేసారో వారు వారికి అవే ఇచ్చేస్తున్నారండి. యూనివర్సిటీ వాళ్ళకి తగిన బుద్ధి అనేది అయితే చెప్తుందండి. టీ లెటర్ వారి యొక్క పర్సన్ తను మీ దగ్గరికి రావాలని కోరుకుంటున్నారండి. మీతోటి త్వరలోనే ప్యాచప్ అవుతారంట. మీతో రీయూనియన్ కోరుకుంటున్నారండి మీ పర్సన్. You letter వారి యొక్క పర్సన్ త్వరలోనే మీ లైఫ్లోకి రాబోతున్నారండి. మీకు లవ్ ఆఫరు కప్స్ తీసుకొని రావాలని మీ పర్సన్ అయితే కోరుకుంటున్నారండి. మీతో న్యూ లైఫ్ అనేది మీ పర్సన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. మీతో రీయూనియన్ కోరుకుంటున్నారండి మీ పర్సన్. వి లెటర్ వారి యొక్క పర్సన్ తను థర్డ్ పర్సన్స్ వల్ల ఈ సిచ్యువేషన్ అనేది ఫేస్ అయిందని, అందుకు తను ఎవరో చేసిన దానికి తను బాధ్యునైనా అని మీ పర్సన్ అయితే మీ పైన లవ్ అనేది తన మనసులో దాచుకొని ఒంటరిగా ఫీల్ అవుతున్నారండి. మీతోటి రీయూనియన్ కావాలని తను డైలీ గాడ్ని ప్రే చేస్తున్నారండి. డబ్ల్యూ లెటర్ వారి యొక్క పర్సను మీ లైఫ్లోకి త్వరగా రావాలని దేవుడిని కోరుకుంటున్నారండి. ఆ యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ ఉండాలని మీ పర్సన్ కోరుకుంటున్నారండి. మీతోటి ప్యాచప్ కావాలని కోరుకుంటున్నారండి. రీయూనియన్ అయితే ఎంత త్వరగా అయితే అంత బాగుంటుందని, తను ఈ లోన్లీనెస్ గడపలేకపోతున్నానని చాలా బాధపడుతున్నారండి మీ పర్సన్ అయితే. ఎక్స్ లెటర్ వారి యొక్క పర్సను తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చాలా ఎంజాయ్ చేస్తున్నారండి. మీ పర్సన్ అయితే ఈ సిచ్యువేషన్ నేనే క్రియేట్ చేసినాని మీ పర్సన్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. తను నాకు నా లైఫ్ నేను చూసేసుకున్నా, నా లైఫ్ సెటిల్ అయిపోయింది అని అనుకుంటున్నారండి. కానీ మీరేమైపోతారని మీ గురించి కానీ మీ పర్సన్ అయితే ఎలాంటి ఆలోచనలు చేయలేదండి.
Why letter యొక్క పర్సన్, మీ పర్సన్ అయితే మీకు ఇలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేసినందుకు మనసులో చాలా బాధపడుతున్నారండి. తనకి ఈ సిచ్యువేషన్ వచ్చినందుకు మీ పర్సను మళ్ళీ మీతోటి అసలు రీయూనియన్ అనేది ఉంటుందా ఉండదా అని అయితే మీ పార్ట్నర్ అయితే తన మనసులో చాలా బాధపడుతున్నారండి. తను ఈ రీయూనియన్ అనేది ఎలా కావాలని మీ పర్సన్ అయితే తన మనసులో ఆలోచనలు అయితే చేసుకుంటూ ఉన్నారండి. జెడ్ లెటర్ వారి యొక్క పర్సన్స్ మీతోటి రీయూనియన్ కోరుకుంటున్నారండి. తను మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రాబోతున్నారు. తను ఈ సిచ్యువేషన్ తను క్రియేట్ చేయలేదని, ఎవరెవరి వల్ల ఇలాంటి సిచ్యువేషన్ వచ్చిందని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. తను మీ లైఫ్లోకి తిరిగి రాబోతున్నారు. మేము మీకు అపాలజీ చెప్పాలని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారండి.
మీకు ఈ రీడింగ్
రీడింగ్ అనేది రెజొనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకుంటే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. నా ఈ రీడింగ్ నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఆ యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటున్నాను. మీ పర్సన్స్ గురించి కూడా మీరు పాజిటివ్ థింకింగ్ తోటి ఉండండి. ఈ రీడింగు మీకు రెజొనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకుంటే జనరల్ రీడింగ్ లాగా ఎంటర్టైన్మెంట్ పర్పస్లో చూడండి. Thank you all viewers and subscribers. Thank you universe, thank you divine, thank you angels. ఓం నమ శివాయ. ఈ రీడింగు మీరు ఎప్పటి నుండి చూస్తారో అప్పటి నుండే మీకు ఈ రీడింగ్ అనేది వర్తిస్తుందండి.